నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మీ స్వార్థం కోసం, మీ అవసరాల కోసం, మీ పోటీల కోసం, మీ పదవుల కోసం మీరు పార్టీ మారితే మాకు ఇబ్బంది లేదు. కానీ గౌరవనీయులు jithender reddy గారు మునుగోడుకు జరిగినటువంటి ఉప ఎన్నిక సందర్భంగా రఘునందన్ రావు ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి సంస్థాన్ నారాయణపూర్ చౌరస్తాలో రఘునందన్ రావు సాక్షిగా, ఇంకా నాతో పాటు ఆ వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరి సాక్షిగా భారతీయ జనతా పార్టీ గొప్పతనం, పార్టీలు ఎవరు మారుతారు, ఎట్లాంటి వాళ్ళు మారుతారని చెప్పి గౌరవనీయులు jithender reddy గారు మాట్లాడిన రెండు మాటలు వినాలని మా మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏడ ఉన్నా? నారాయణపూర్లో ఉన్నానా? ఉన్నానా? టీవీలలో ఏమని వస్తుంది? టీవీలలో ఏమని వస్తుంది? ప్రగతి భవన్ ఉన్నానట. నీ అమ్మలు నా కొడుక, నన్ను అలా నువ్వు కొనేది, నా కాడ నువ్వు మెసేజ్ పంపించేది. ఇగో నాది, ఇగో దీన్ని కూడా కొనడానికి నీకు చేత కాదురా, దీన్ని కూడా కొనని నీకు చేత కాదు. అర్థమైందా? భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతమైన పార్టీ, ప్రజల కోసం పోరాడుతున్న పార్టీ, దేశాని కోసం పోరాడుతున్న పార్టీ. ఇటువంటి పార్టీని వదిలి తుక్కు నా కొడుకులు బయటికి పోతారు, లుచ్చ నా కొడుకులు బయటికి పోతారు. jithender reddy అసొంటోడు పోడురా బాబు, అది గుర్తు పెట్టుకోండి. ఆనాడు హుజురాబాద్ ఎలక్షన్లు ఏం చేస్తావు? పెద్ద రెడ్డిని తీసుకుపోయినావు. అదే విధంగా ఆయన ఇంకొక ఆయన ఎవరిని నరసింహులు, మోత్కుపల్లి నరసింహులు తీసుకుపోయినావు. congress లోకి లీడర్ చేసుకున్నావు. ఏమన్నా వీకగలిగినావా? ఏమన్నా చేస్తావా? ఎంత మెజార్టీ తోటి గెలిపించారు పబ్లిక్? 25,000 మెజార్టీ తోటి. ఇవాళ ఎవరిని తీసుకుపోయినా ఏం చేసినా 50,000 మెజార్టీ తోటి గెలుస్తాడు. ఈ జితేందర్ అన్న ఎప్పుడు వదిలిపెట్టి పోయేటాడు కాదు. మా తమ్ముణ్ణి ముఖ్యమంత్రి చేస్తా, ముఖ్యమంత్రి చేసిన తర్వాతనే మన ఆలోచన గాని దానికంటే ముందు లేనే లేదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రికా విలేకరులారా, ఆ టీవీలలో ఇంకనైనా పనిచేయండి రా తమ్మి, ఇంకనైనా పని చేయండి రా తమ్మి, నేను ఈడ కనపడుతున్నా అని చెప్పండి. కొద్దిసేపట్లో jithender reddy కారు ప్రగతి భవన్లకు వస్తుందట. ఈ అమ్మ నా కొడకల్లారా, భారత్ మాతాకి, భారత్ మాతాకి. రెండు చేతులు ఉన్న వాళ్ళు మాత్రమే ఎత్తాలి.
ఇది మేమేదో మార్ఫింగ్ చేసిందో మేము తీసుకొచ్చిందో కాదన్న, ఇది ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో ఉంది, యూట్యూబ్లలో ఉంది. మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా సంస్థాన్ నారాయణపూర్లో గౌరవనీయులు jithender reddy గారు మాట్లాడినటువంటి మాటల్ని మీకే చెప్పిండు అన్న. పత్రికా విలేకరులారా రాయండ్రి, వినుండ్రి, నా కారు ప్రగతి భవన్లో కనిపోతుందని రాస్తుర్రు, ఇట్లా చూపించి వెంట్రుక వెంట్రుక కూడా నన్ను కొనలేరు అని చెప్పిండు.
మరి అలా వారు ఏమన్నారు, భారతీయ జనతా పార్టీని ఎవరు వదిలిపెడతారని కూడా వారు చెప్పారు. వారు మాట్లాడిన పదాలు నేను మాట్లాడడం నాకు అంత శోభయ్యది, కానీ పోతున్న సందర్భంగా వారు ఆ రకంగా మాట్లాడడం అనేది బాధాకరం. దీని వెనకాల వందల కోట్ల రూపాయల చేతులు మారుతున్నాయి. ఆ వందల కోట్ల రూపాయలు వీరి వ్యాపార ప్రయోజనాలకు వాడుకొని వాటిని తీసుకొచ్చి ఈ రోజు congress పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థులకి ఈ డబ్బుల్ని డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. దీని మీద మాకు స్పష్టమైన సమాచారం ఉంది కాబట్టి ఈ కంపెనీల మీద 100కి 100% 2-3 రోజులలో రాతపూర్వకమైనటువంటి కంప్లైంట్ ని ఈ దేశంలో ఆర్థిక నేరాలను ఇన్వెస్టిగేట్ చేసేటువంటి ఈడీకి, ఐటీకి, ఇతర ఏజెన్సీ కూడా ఇస్తాం. ముఖ్యమంత్రి గారికి నేను చేసేటువంటి అప్పీల్ ఏంటంటే, ఆ రోజు చంద్రశేఖరరావు ఏం తప్పు చేసిండో, ఏ మందల కట్టినా సరే ఈయనక తెచ్చి మన దొడ్ల కట్టే అనేటువంటి ఫిలాసఫీని గత ముఖ్యమంత్రి ఏదైతే చేసిండో మీరు కూడా అదే చేయడం అనేది దురదృష్టకరం. మీరే రాసిర్రు మీ చేతులతోటి, మీరే మీడియాతో చెప్పిర్రు ఆ జూబ్లీ హిల్స్ పక్కన గుట్టలు గులగొట్టుడు అన్యాయం, బ్లాస్టింగ్ చేసుడు అన్యాయం, గుడిని మింగుతురు అన్యాయం, ఎక్కతక్క ఫ్లోర్లు తెచ్చుకుంటారు అన్యాయం, ఈయన అధికార పార్టీ ఎంపీ ఉండి ఈ కుంభకోణం చేసిండు ఆ కుంభకోణం చేసిండు అని చెప్పారు. అన్న మర్చిపోయినా ఇంకా మీకు మన స్పీకర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టిర్రు నామినేషన్ వేసినాక. ప్రస్తుత speaker BRS Chevella MP has been involved in a fodder scam worth of 500 crores. నేను చెప్తలేనన్ను, ఇది అన్ని ఇంగ్లీష్ పేపర్లలో మంచిగా వచ్చింది, ఫస్ట్ పేజీలో వచ్చింది. గౌరవనీయులు స్పీకర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మీడియా మిత్రులతో మాట్లాడినమాట. అందుకని దయచేసి ఈ ఇద్దరు చేసినటువంటి ఆర్థిక నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళు పంపేటువంటి డబ్బు సంచుల పట్ల ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా ప్రజానీకానికి అప్పీల్ చేస్తున్నాను. సో రఘునందన్ ఉప ఎన్నిక జరుగుతున్నప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకి jithender reddy గారు వచ్చి దుబ్బాక ఎన్నికల్లో ఇన్ఛార్జిగా పనిచేసిన మాట వాస్తవం. I'm not denying it. నేను ఇప్పుడు jithender reddy గారిని వ్యక్తిగతంగా ఏం దూషించలేదు. jithender reddy గారు ఎవడు పార్టీ మారుతాడు, bjp ని ఎవడు వదిలిపెడతాడని jithender reddy గారు చెప్పిన మాటలనే మీ ద్వారా మళ్ళీ jithender reddy గారికి వినిపిస్తా ఉన్నది. నేను ఇలా కొత్తగా వారిని ఏం తిట్టలేదు. నేను చెప్పింది 2 కంపెనీలు, 2 వ్యాపార ప్రయోజనాలు, దగ్గర దగ్గర 500 కోట్లు, అవి మాలాంటి బక్కపల్స్టోళ్ళ మీద మా పార్లమెంట్లలో రుద్దేందుకు సంచులు వస్తున్నాయని చెప్తా ఉన్నాం. ప్రమాదం వస్తుంది కాబట్టి దాన్ని అరికట్టుమని సంబంధిత అధికారులకు ఉత్తరం రాస్తున్నాం. అదే మీ ద్వారా వారికి చెప్తున్నాం అంతే. jithender reddy గారు నా ఎన్నికకు పనిచేయలేదని చెప్పలే, వారు bjp నాయకుడు కాదని చెప్పలే, వారి కొడుకు మేము బీఫామ్ ఇయ్యలేదని చెప్పలేదు. అన్నీ మేము చేసినామని చెప్తున్నాం.